కళ్ళకు దురద. కళ్ళు ఎర్రగా అయినాయి కదా బాగా.
వీడి ఒక కన్ను కాస్త చూడండి, నిన్న చిన్న మార్నింగ్ డ్రాప్స్ వేసిన.
కిందికి చూడు, కిందికి చూడు, నీ వాచ్ చూడు,
నువ్వు నీ వాచ్ చూసుకో, నువ్వు అంతే, నువ్వు అటే చూడు, సార్ చూస్తాడు.
ఇట్లా పైన చూడు, ఇట్లా తల కిందికి పెట్టు, కళ్ళు పైకి.
తల కిందికి పెట్టి కళ్ళు పైకి చూడు.
మా డ్రాప్స్ అయ్యకుండా ఇంతే ఉండేనా?
సార్
డ్రాప్స్ అయ్యకముందు ఇంతే ఉండేనా ఇట్లా ఎర్రగా?
కాస్త ఇంకా కాస్త ఎర్రగా ఉండే అది కొద్దిగా డ్రాప్స్ వేసినప్పుడు ఎట్లున్నారు?
ఇప్పుడు తగ్గినాయా?
కాస్త వేసినాక కొద్దిగా తగ్గిందా? దురద దురద అంతే ఉందా? ఒకటే ఉండే సార్ లాస్ట్ టైం ఉండే, బయట చూసిన బయట చూసి ఒకటే ఉంది.
3 పూటలు.
మూడు. అభినవ్
ఆయింట్మెంట్ పెట్టుకో, తగ్గకుంటే అది పిహెచ్సికి రా, సరేనా?
కూర్చో.
ఆయింట్మెంట్ చెప్పండి. అంటే గోకుతాయినా లేకపోతే ఫుల్ పాకినాయా, ఏమన్నా ట్యూమర్ ఏమైనా పెట్టుకో. కొంచెం. అందరికీ శుభోదయము. ఈరోజు వేల్పూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో మెడికల్ ఆఫీసర్ మరియు ఏఎన్ఎంస్, ఆశాస్, హెల్త్ స్టాఫ్ వాళ్ళందరి సహకారంతో మరియు ఎస్సీ హాస్టల్ వార్డెన్ గారి సహకారంతో ఈరోజు ఎస్సీ హాస్టల్ బాయ్స్కి హెల్త్ క్యాంప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్లో దాదాపుగా 56 మంది విద్యార్థులని వారి యొక్క అనారోగ్య విషయాలను కనుక్కొని వాళ్ళకు తగిన సూచనలు, మందులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అలాగే పిల్లలకి అవసరమైన మందులతో పాటు అవసరమైన వారికి పిహెచ్సికి రావాల్సిందిగా కోరడమైనది. అక్కడి నుండి మాకు ఇంకా ఏమైనా హయ్యర్ సెంటర్కి అవసరమైతే పంపించడం జరుగుతుంది. అలాగే మెడిసిన్స్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే స్టూడెంట్స్కి సీజనల్ వ్యాధుల గురించి కూడా మరియు పర్సనల్ హైజీన్ దానికి కూడా అవగాహన కల్పించడం జరిగింది. సీజనల్ వ్యాధులు ముఖ్యంగా మనకు పోయిన నెలలో మలేరియా మంత్, ఈ నెలలో డెంగ్యూ మంత్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి విషయాలని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకి మలేరియా, డెంగ్యూ, తర్వాత టైఫాయిడ్ మరియు ఎన్సెఫలైటిస్ అంటే మెదడు వాపు మరియు బోధకాలు తదితర వ్యాధులు వాటి గురించి అవగాహన కల్పించడం జరిగింది. అలాగే వాటికి కారకాలైనటువంటి దోమల గురించి కూడా చెప్పడం జరిగింది. అంటే అనాఫిలిస్ మస్కిటో కానీ, డెంగ్యూ మస్కిటో కానీ, ఏడిస్ అంటే అనాఫిలిస్ మస్కిటో, ఏడిస్ మస్కిటో, అలాగే క్యూలెక్స్ మస్కిటో వాటి గురించి కూడా వాటి యొక్క లైఫ్ సైకిల్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పరిసర ప్రాంతాల్లో నీళ్లు నిల్వ ఉండకుండా కూడా ఎట్లా జాగ్రత్తలు పాటించాలనేది కూడా చెప్పడం జరిగింది. అలాగే పరిసరాలతో శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఎవ్రీ వారం మనం ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని కూడా కండక్ట్ చేస్తాము. అందులో భాగంగా కూడా పిల్లలందరికీ చుట్టుపక్కల వాళ్ళ హాస్టల్ ప్రెమిసెస్లో నీళ్లు ఇంట్లో ఉండకుండా చూసుకోవడం, మరియు దోమల లార్వా పెరగకుండా చూసుకోవడము, మరియు హాస్టల్స్ రూమ్లలో మస్కిటో నెట్స్ వాడడము, మస్కిటో రిపెల్లెంట్స్ వాడడము, వాటి గురించి చెప్పడం జరిగింది. అలాగే పర్సనల్ హైజీన్కి సంబంధించిన విషయాలు కూడా చెప్పడం జరిగింది. చర్మ వ్యాధులు రాకుండా ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి కూడా చెప్పడం జరిగింది. అలాగే హ్యాండ్ వాష్ టెక్నిక్స్ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థి పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయడంతో పాటు తినకముందు మరియు తిన్న తర్వాత ప్రతి మరియు కాలకృత్యాలు తీర్చుకునే ముందు, తీసుకున్న తర్వాత పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయడం, హ్యాండ్ వాష్ చేసుకోవడము, పరిశుభ్రంగా ఉండడం గురించి వాళ్ళకి విద్యార్థులకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఎస్సీ హాస్టల్ వార్డెన్ సార్ గారు, ప్రవీణ్ సార్ గారికి, మరియు మా ఏఎన్ఎంస్కి, ఆశాలకి, మా స్టాఫ్కి మరియు మీడియా మిత్రులకి కూడా.